హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ తాడిగడప ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఆర్పీ ప్రైస్గా పదహారు లక్షల రూపాయలకి సేల్కి అనేది వచ్చిందండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట. అలానే రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఈ ఆఫర్ ప్రైస్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో సౌత్ ఫేసింగ్లో టూ బీహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ప్లింత్ ఏరియా, అలాగే ముప్పై ఐదు గజాలు అనేవి అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. దీనికి బైక్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇప్పుడు మనం లోపల అనేది ఎంటర్ అవుదామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారనమాట. దానికి మంచి వుడ్ వర్క్తో పాలిష్ వర్క్ అయితే చేస్తుందన్నమాట. అలా ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. చాలా క్లాస్ లుక్తో కనపడుతుంది. అదేవిధంగా చుట్టూ గోడలకన్నీ కూడా వాల్కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారు. సో పిఓపి సీలింగ్ కూడా మంచి క్లాస్ డిజైన్స్తో చేశారనమాట. ఎదురుగానే మనకి టీవీ యూనిట్ అనేది ఇచ్చారు. దానికి కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయండి. చాలా స్పేషియస్గా హాల్ స్పేస్ అయితే కనపడుతుంది. వెంటిలేషన్ పరంగా కూడా మనకి విండోస్ అనేవి ఇచ్చారనమాట. ఇక్కడ చూడొచ్చు మనం. నెక్స్ట్ మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. చుట్టూరా వాల్స్కి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయండి. అదేవిధంగా పిఓపి సీలింగ్ కూడా చేశారనమాట. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. సో వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ విండో అనేది ఇచ్చారనమాట. దీంట్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట. సో అటాచ్డ్ బాత్రూంలో మనకి కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ చేశారు. పై వరకు కూడా గోడలకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. దీంట్లో మనకి వెస్ట్రన్ సూట్ అయితే ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి చిన్న కిటికీలాగా ఇచ్చారనమాట అండి దీంట్లో. సో బెడ్రూమ్ స్పేస్ అనేది చూడొచ్చండి. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇది ఓపెన్ డైనింగ్ స్పేస్, పక్కనే మనకి కిచెన్ స్పేస్ అనమాట అండి. ఇక్కడ కూడా మనకి పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి మంచి క్లాస్ డిజైన్స్ తోటి. ఇదంతా కూడా ఎల్ షేప్ ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. వెంటిలేషన్ పరంగా కూడా విండో అనేది ఇచ్చారు. చుట్టూరా కూడా సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారనమాట అండి. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారు డైనింగ్ స్పేస్ మరియు కిచెన్ కూడా. సో మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట అండి. అలానే సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి విండో అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూడొచ్చు పిఓపి సీలింగ్ కూడా చేశారండి మంచి క్లాస్ డిజైన్స్ తోటి. అలానే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట. దీంట్లో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చేసారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. దీంట్లో కూడా మనకి వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం పదహారు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి నలభై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది పదహారు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షల పైకి కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.